ఓ ఓ బల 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 ఓ శివ ప్రసాదన్న, నీ గెలుపే ఆగునా మా శివ ప్రసాదన్న. ఓ శివ ప్రసాదన్న, నీకు ఎదురు నిలుచునా మా శివ ప్రసాదన్న. కుట్రదారులంతా కలిసి కూటమిగా వచ్చిన Darsi ప్రజల అండదండ నిండుగా నీకుండగా సిద్ధం సిద్ధం శివన్నతో సిద్ధం, యుద్ధం యుద్ధం ఇది ప్రజల కొరక యుద్ధం, సిద్ధం సిద్ధం మేం శివన్నతో సిద్ధం.
రాష్ట్రంలో పేదల సంక్షేమమే లక్ష్యంగా ఐదేళ్లు పనిచేసిన మన జగనన్నను తిరిగి అధికారంలోకి తీసుకువచ్చేందుకు ఫ్యాన్ గుర్తుపై ఓటేసి గెలిపించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ Darsi అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పిలుపునిచ్చారు. మన ఊరు మన శివన్న ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా Darsi మండలం చందలూరు, మారెడ్డిపల్లి గ్రామాల్లో ఆయన పర్యటించి ఇంటింటి ప్రచారం నిర్వహించి ఓట్లు అభ్యర్థించారు. అలాగే మండల కేంద్రమైన కుర్చేడులో శివప్రసాద్ రెడ్డి సతీమణి శ్రీమతి బూచేపల్లి నందిని ఇంటింటికి తిరిగి ఓట్లు అడిగారు. స్థానిక నాయకులు, పలువురు మహిళలు నందిని వెంట ప్రచారంలో పాల్గొన్నారు.
రెండు ఓట్లు రెండు ఓట్లు ఫ్యాన్.
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి. మీకు రోడ్డు సైడ్ కలర్ వేయించే బాధ్యత నాది. ఏ కాదు, ఇబ్బంది ఏం లేదు.
పోయినసారి మాకు అడ్డమవుతుందమ్మ కదిలితే మాకు అదే అడ్డమవుతుంది.
నాగేశ్వరరావు, అమ్మాయి చెప్పు.
చేస్తే కట్ చేద్దాం, లేదా ఇటు నుంచి కట్ చేయండి.
జై శివన్న, జై శివన్న, జీపు బూచేపల్లి గారి నాయకత్వం, బూచేపల్లి గారి నాయకత్వం. జై శివన్న, జై జగన్, జై జగన్.
అమ్మవారు.
జై దేవి.
రెండు ఓట్లు ఫ్యాన్కి వేయండి.
మే పదమూడున Darsi నియోజకవర్గంలో హోరాహోరీ ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారిని, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మీ బండి గోపాల్ రెడ్డి, ఎంపీటీసీల సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు, Darsi.